vinayakachavithi రోజున గణేశుడికి ఎన్ని ప్రసాదాలు తయారు చేసి నైవేద్యంగా సమర్పించినా కానీ వాటిల్లో తప్పనిసరిగా ఉండ్రాళ్ళైతే ఉండి తీరాల్సిందే. మరి అలాంటి ఉండ్రాళ్ళని ఎవ్వరు తయారు చేసినా కానీ ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఎలా సింపుల్‌గా తయారు చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూసేద్దామా మరి? ఇక ఈ ప్రాసెస్ కోసం ముందుగా ఒకే కప్పుని కొలతగా ఈ పూర్తి ప్రాసెస్‌కి వాడుకోవాలి. ఒక కప్పుతో బియ్యపిండిని ఒక ప్యాన్‌లోకి వేసుకొని ఫ్లేమ్‌ని లోకి అడ్జస్ట్ చేసుకొని కంటిన్యూస్‌గా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు అలాగే వేయించుకొని తీసి పక్కన పెట్టాలి. ఇక ఆ తర్వాత అదే ప్యాన్‌లోకి అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల నీళ్లను వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యిని, ఒక చిటికెడు ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఈ పిండినంతా కూడా బాగా కలుపుకొని ఒక ముద్దలా తయారైన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇక ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్న టైంలోనే ఈ పిండిని కాస్త కలుపుకుంటూ ఇలా ఉండలాగా తయారు చేసుకోవాలి. అప్పుడు సాఫ్ట్‌గా ఉన్న పిండి ముద్ద తయారైపోతుంది. ఇక దీంట్లో నుంచి మనకి కావలసిన సైజులో చిన్న చిన్న ఉండలుగా పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్స్ లాగా అన్నింటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నింటిపైన ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇలా చేతి వేళ్లతోటి అన్నింటిపైన కూడా రబ్ చేయాలి. ఇలా చేయడం వల్ల undrallu ఎక్కడా కూడా అతుక్కుపోకుండా నీట్‌గా ఉంటాయి. ఇక ఆ తర్వాత మనము ఏదైనా ఒక రంధ్రాలున్న ప్లేట్ పైన కానీ, లేదంటే గిన్నె పైన కానీ నెయ్యిని అప్లై చేసి వాటిపైన ఈ ఉండ్రాళ్ళను వేసుకొని ఏదైనా ఒక గిన్నెలోకి నీళ్లను కొద్దిగా వేసుకొని ఆ నీళ్లలో స్టాండ్‌ని పెట్టి ఈ ఉండ్రాళ్ళ గిన్నెను పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకున్నాము అంటే ఎక్కడా కూడా అస్సలు క్రాక్స్ లేకుండా సింపుల్‌గా సాఫ్ట్‌గా ఉండే undrallu రెడీ అయిపోయినట్టే. ఇక ఈ పద్ధతిలో undrallu తయారు చేయడం మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి కావాల్సిన వారికి షేర్ చేస్తారు కదూ!